Hello friends, hearty welcome to my YouTube channel Begum's Food Feast. నేను గౌసియా. ఇవాళ మరో హెల్దీ రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను ఫ్రెండ్స్. అది ఫూల్ మఖనాతో పాయసం ఫ్రెండ్స్. చాలా టేస్టీగా చాలా హెల్దీగా ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో రెసిపీ చూపించాను. చాలా సింపుల్గా అయిపోతుంది ఫ్రెండ్స్. డెఫినెట్గా అయితే ఒకసారి ట్రై చేయండి. మరి ఈ super tasty phool makhana kheer recipe process ఏంటో క్లిక్ అయితే వేయండి.
ఫస్ట్ కడాయి తీసుకున్నాను ఫ్రెండ్స్. కడాయి హీట్ అయిన తర్వాత దీంట్లో టూ టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకున్నానండి. నెయ్యి మెల్ట్ అయిన తర్వాత మనం ఒక కప్పు ఫూల్ మఖనా, అంటే తామర పువ్వు గింజలు అంటారు తెలుగులో, అవి వేసుకొని లో ఫ్లేమ్లో వేయించుకోవాలండి. ఇవి లైట్ గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేపుకోవాలి. ఇవి వేగిన తర్వాత ఒక కమ్మటి స్మెల్ అయితే వస్తుంది. ఆ స్మెల్ రాగానే ఫ్లేమ్ ఆఫ్ చేసేసి బౌల్లో తీసుకొని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు ఇదే కడాయిలో మరొక టేబుల్ స్పూన్ అంతా నెయ్యి వేసుకుని జీడిపప్పు కూడా ఫ్రై చేసుకుందామండి. ఈ జీడిపప్పుని లాస్ట్లో గార్నిష్ కోసం యూస్ చేస్తాను. ఈ జీడిపప్పు కూడా తీసుకొని బౌల్లో పెట్టుకొని ఇప్పుడు దీంట్లో ఒక హాఫ్ లీటర్ పాలు వేసుకున్నానండి. పాలు వేడయ్యేలోపు మనం ఒక వన్ అవర్ టూ అవర్స్ నానబెట్టుకున్న సగ్గుబియ్యం తీసుకోవాలి. సగ్గుబియ్యం ఇలా స్మూత్గా నానిపోవాలండి. ఇలా ప్రెస్ చేస్తే చూడండి ఇలా పిండిలా అయిపోతుందో, ఇంతలా నానాలి. తర్వాత మరో మిక్సీ బౌల్ జార్ తీసుకొని దీంట్లో కొన్ని జీడిపప్పు పలుకులు, బాదం పలుకులు, ఫ్రై చేసి ఉంచుకున్న పూల్ మఖనా గింజలు వేసుకొని ఫైన్ పౌడర్ లాగా గ్రైండ్ చేసుకొని ఒక ప్లేట్లో తీసుకొని పక్కన పెట్టుకుందాం. ఈ పౌడర్ మనం తర్వాత యూస్ చేద్దాం. పాలైతే పొంగొచ్చేసేయండి మొత్తం గ్రైండ్ చేసుకునే లోపు. ఇప్పుడు దీంట్లో నానబెట్టి ఉంచుకున్న సగ్గుబియ్యం ఒక చిన్న టీ కప్ అంతా వేసుకోవాలి. తర్వాత ఒక టీ స్పూన్ అంతా యాలకుల పౌడర్ వేసి సగ్గుబియ్యం హండ్రెడ్ పర్సెంట్ మగ్గే వరకు కుక్ చేసుకోవాలండి. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి, లేదంటే అది అడుగంటేస్తూ ఉంటుంది. ఎంత నాన్ స్టిక్ అయినా అడుగంటిద్దండి. సో కలుపుతూ ఉండండి. మనకి సగ్గుబియ్యం అనేది హండ్రెడ్ పర్సెంట్ కుక్ అయిపోయిందండి. ఇప్పుడు దీంట్లో మనం గ్రైండ్ చేసి ఉంచుకున్న పౌడర్ వేసుకొని కంటిన్యూగా స్టిర్ చేయాలి, లంప్స్ అవ్వకుండా, ఉండలు కట్టకుండా. లో ఫ్లేమ్లోనే కుక్ చేసుకోండి. ఇలా ఈ పౌడర్ వేసిన తర్వాత ఫైవ్ మినిట్స్ కుక్ చేసిన తర్వాత మనం ఫ్రై చేసి ఉంచుకున్న మిగతా పూల్ మఖనా గింజలు కూడా వేసుకొని కుక్ చేసుకోవాలండి. షుగర్ వచ్చేసి వన్ ఫిఫ్టీ గ్రామ్స్ వేసుకున్నానండి. పర్ఫెక్ట్గా సరిపోద్ది స్వీట్నెస్ అనేది. షుగర్ మెల్ట్ అయిన తర్వాత ఈ పాయసం అనేది ఇంకొంచెం పల్చగా అవుతుంది. సో మళ్ళీ థిక్నెస్ వచ్చే వరకు కుక్ చేసుకోవాలి. ఒక ఫిఫ్టీన్ మినిట్స్ పట్టిద్దండి మొత్తం ఈ ప్రాసెస్ కుక్ అవ్వడానికి. సో ఫైవ్ మినిట్స్ నార్మల్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని టెన్ మినిట్స్లో ఫ్లేమ్లో పెట్టి కుక్ చేసుకోవాలండి. ఇలా కుక్ చేసుకుంటూ ఫిఫ్టీన్ మినిట్స్ అని చెప్పి మధ్య మధ్యలో కలుపుకోకుండా ఉండకండి, కలుపుతూ ఉండండి. టూ మినిట్స్కి ఒకసారి స్టిర్ చేసుకుంటూ టెన్ మినిట్స్లో ఫ్లేమ్లో ఉంచండి ఫ్రెండ్స్. కన్సిస్టెన్సీ అనేది థిక్ అయిన తర్వాత మనకి వీడియోలో చూపిస్తున్నట్టు థిక్ అయింది కదా. ఇప్పుడు నేను ఫ్లేమ్ అయితే ఆఫ్ చేసేసాను. ఫ్లేమ్ ఆఫ్ చేసేసి లిడ్ పెట్టి ఒక ట్వంటీ మినిట్స్ పక్కన పెట్టేశానండి. అది కొంచెం హీట్ తగ్గడానికి, ఇంకా పర్ఫెక్ట్ థిక్నెస్ రావడానికి. ట్వంటీ మినిట్స్ తర్వాత లిడ్ ఓపెన్ చేసి పాయసం కలిపి చూపిస్తున్నాను చూడండి ఎంత పర్ఫెక్ట్గా సెట్ అయిందో. ఇప్పుడు దీన్ని సర్వింగ్ బౌల్లోకి తీసుకోవాలండి. సర్వింగ్ బౌల్లో తీసుకొని మనం ఫ్రై చేసి ఉంచుకున్న జీడిపప్పుతో గార్నిష్ చేసుకోవాలి ఫ్రెండ్స్. అంతే ఫ్రెండ్స్, హెల్త్కి ఎంతో చలవ చేసే ఫూల్ మఖానా పాయసం అయితే రెడీ అయిపోయిందండి.
అమేజింగ్గా కనిపిస్తుంది కదా లుకింగ్ అయితే. ట్రస్ట్ మీ, టేస్ట్ కూడా అల్టిమేట్గా ఉంటుంది ఫ్రెండ్స్. డెఫినెట్గా ట్రై చేయండి. మరి నేను చూపించిన ఈ phool makhana kheer recipe process నచ్చితే ఒక లైక్ అండ్ షేర్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ చేయండి friends. Thank you, bye bye.